జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీని మరోసారి అధికారంలోకి రాకుండా చేయాలి, సుదీర్ఘకాలం ఈ దేశాన్ని పాలించాలనే కోణంలో bjp అధిష్టానం భావించడం జరుగుతుంది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక్కొక్క ఎంపీ స్థానం గెలవకుండా అన్ని ప్రయత్నాలు bjp చేయడం జరుగుతుంది. ఏ ఒక్క స్థానం నుంచి కూడా కాంగ్రెస్ గెలిచే అవకాశం లేకుండా bjp కి సంబంధించిన అభ్యర్థులు అంటే ప్రతి సీటును కూడా, ప్రతి bjp పార్లమెంటు స్థానాన్ని కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా bjp భావిస్తుంది. కాంగ్రెస్ను నిలువరించే ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ సీట్లను దేశ స్థాయిలో ఖచ్చితంగా 50కి మించి సీట్లు రాకుండా తీవ్ర ప్రయత్నం చేయడం జరుగుతుంది. గత ఎన్నికల మాదిరే ఆ పార్టీని రెండంకెల స్కోర్కి పరిమితం చేయాలనే కోణంలో bjp అధిష్టానం పకడ్బందీగా వ్యూహాత్మకంగా పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా టార్గెట్ కాంగ్రెస్, ఖచ్చితంగా కాంగ్రెస్ పోటీ చేస్తున్న ప్రతి స్థానంలో bjp గెలిపే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది. కాంగ్రెస్ కూటమి ఏదైతే ఉందో, ఇండియా కూటమి ఏదైతే ఉందో ఆ పార్టీని గెలవకుండా తీవ్ర ప్రయత్నం చేయడంతో పాటు bjp అత్యధిక స్థానాలను గెలుచుకొని ముచ్చటగా మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చి దేశాన్ని మరింత అభివృద్ధి పథంలో దూసుకుపోయేలా, అదేవిధంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు మరింత, అంటే ప్రపంచ దేశాల ముందు భారతీయుల గౌరవాన్ని మరింత ఇనుమడింపజేసేలా తీవ్ర ప్రయత్నం చేయడం జరుగుతుంది bjp అధిష్టానం. అందులో భాగంగానే అత్యంత ప్రణాళికబద్ధంగా పనిచేయడం జరుగుతుంది. టార్గెట్ కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో bjp ప్రత్యేక వ్యూహం. రాష్ట్రంలో కాంగ్రెస్ సీట్లు తగ్గేలా, bjp కి మెజార్టీ సీట్లు దక్కేలా కార్యాచరణ. అంటే కేవలం తెలంగాణ రాష్ట్రంలో కాదు, దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న ప్రతి స్థానంలో ఖచ్చితంగా కాంగ్రెస్ను ఓడించడమే ప్రధాన ఎజెండాగా bjp నేతలు వ్యూహాత్మకంగా పావులు కదపడం జరుగుతుంది. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ను నిర్వహించే లక్ష్యంలో భాగంగానే ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా నుంచి రాష్ట్ర కీలక నేతల దాకా హస్తం పార్టీపైనే విమర్శలు. వచ్చే 5 ఏళ్లలో కాంగ్రెస్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుందని ఆరోపణలు, ఇచ్చిన హామీల అమలుపై మభ్యపెడుతున్నట్టు bjp ప్రచారం. ప్రశ్నిస్తుంది తెలంగాణ పేరిట వరుస కార్యక్రమాలు, వివిధ వర్గాల సమస్యలను ఎత్తిచూపుతూ నిరసనలు, అభివృద్ధి జరగాలంటే bjp అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తులు. ఇక రాష్ట్రంలో టార్గెట్ కాంగ్రెస్ వ్యూహంతో bjp ముందుకెళ్తుంది. గత లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో ఎక్కువ సీట్లు గెలిచిన ఇటీవల వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కంటే కూడా కాంగ్రెస్ పైన ప్రధానంగా ఫోకస్ చేసింది. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాల నుంచి రాష్ట్ర ముఖ్య నేతలు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కె లక్ష్మణ్ తదితరుల దాకా అంతా హస్తం పార్టీపైనే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. జాతీయ స్థాయిలో ఈ రెండు పార్టీల ఈ రెండు పార్టీలకు లోక్సభ ఎన్నికలు కీలకంగా మారిన నేపథ్యంలో రాష్ట్రంలోనూ కాంగ్రెస్కు సీట్లు తగ్గేలా, అదే సమయంలో తాము మెజార్టీ స్థానంలో గెలిచేలా కార్యాచరణ అమలు చేస్తున్నారు. క్రమంగా విమర్శల ధరను పెంచుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 3.5 నెలలు అవుతుందని, ఆ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన రైతు భరోసా, నిరుద్యోగ భృతి వంటి హామీల అమలు ఏమైందంటూ ప్రశ్నల వర్షం సంధిస్తున్నారు. ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరిట క్యాంపెయిన్. లోక్సభ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ను నిలదీసేందుకు, వ్యతిరేక ప్రచారం చేసేందుకు 6 గ్యారంటీలు, వాటి అమలుకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వ పరంగా congress పార్టీ పరంగా చేసిన ప్రకటనలే bjp వినియోగించుకుంటుంది. congress పార్టీ డిక్లరేషన్లు, గ్యారంటీలు పేరిట తెలంగాణ ప్రజలను మోసం చేస్తుందంటూ ప్రత్యేకంగా ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరిట ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ఇటీవల ప్రారంభించింది. మహిళలు, విద్యార్థులు, యువత, రైతులు, వ్యవసాయ కూలీలు ఇలా వివిధ వర్గాలకు ఇచ్చిన హామీలైన పింఛన్ల పెంపు, గొర్రెల పంపిణీ, నిరుద్యోగ భృతి వంటి హామీల అమలు తీరును ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ గ్యారంటీల అమలు కోసం ఒత్తిడి తెస్తూ ఆయా పథకాల కింద లబ్ధి ఆశిస్తున్న వారిని సమీకరిస్తుంది. వారి ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించేలా కార్యక్రమాలను అమలు చేయాలని నిర్ణయించింది. కేంద్ర మంత్రి, bjp రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, bjp పార్లమెంటరీ బోర్డు సభ్యుడు కె లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఇప్పటికే ప్రశ్నిస్తున్న తెలంగాణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక దీనికి కొనసాగింపుగా ప్రశ్నిస్తున్న రైతు కార్యక్రమాన్ని కె లక్ష్మణ్, bjp జాతీయ కార్యవర్గ సభ్యుడు మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలోనే ప్రశ్నిస్తున్న మహిళ, ప్రశ్నిస్తున్న నిరుద్యోగి, ప్రశ్నిస్తున్న వ్యవసాయ కూలీ అంటూ కాంగ్రెస్ డిక్లరేషన్లు, గ్యారంటీలు, మేనిఫెస్టోలలో పొందుపరిచిన అంశాలను ఎత్తి చూపేలా ప్రణాళికలను bjp రూపొందిస్తుంది. ఇక ఘాటు విమర్శలతో దాడి. తెలంగాణలో bjp 12 సీట్లు గెలవబోతుందని తమ సర్వేలో వెల్లడైందని హైదరాబాద్లో జరిగిన పార్టీ అంతర్గత భేటీలో అమిత్ షా వెల్లడించారు. 12న ఎల్బీ స్టేడియంలో పోలింగ్ బూత్ కమిటీలు, ఆపై అధ్యక్షులతో నిర్వహించిన విజయ సంకల్ప సమ్మేళనంలో రైతులు, ఓబీసీలు, యువత, మహిళలు, పేదల అభ్యున్నతి గురించి కాంగ్రెస్కు ఏ మాత్రం పట్టదంటూ విరుచుకుపడ్డారు. ఈ నెల 4న ఆదిలాబాద్లో, 5న పటాన్చెరులో, 16న నాగర్ కర్నూలులో, 18న జగిత్యాలలో జరిగిన సభల్లో ప్రసంగించిన ప్రధాని మోదీ కూడా కాంగ్రెస్ లక్ష్యంగా ఘాటు విమర్శలు చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య తెలంగాణ నలిగిపోతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టులతో దోపిడీ జరిపితే ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ భూములు, ఇతర ఆస్తులను కైకర్యానికి దిగుతుంది. తెలంగాణను మళ్లీ నాశనం చేసేందుకు కాంగ్రెస్కు 5 ఏళ్లు చాలు అనే ఆరోపణలు చేయడం గమనార్హం. అంతేకాదు, దేశవ్యాప్తంగా bjp ని 400 సీట్లలో గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఇష్టానుసారంగా చేయడం సాధ్యం కాదని, తెలంగాణలోని అన్ని ఎంపీ సీట్లలో కమలం వికసించేలా చేయాలని కూడా పిలుపునిచ్చారు. ఇక డబుల్ డిజిట్ ఇవ్వాలంటూ రాష్ట్రంలో 17 ఎంపీ సీట్లకు 15 చోట్ల అభ్యర్థులను bjp ఇప్పటికే ప్రకటించింది. అభ్యర్థులు తమ నియోజకవర్గాల్లో ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. రాష్ట్రంలో గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనపై విమర్శలు చేస్తూనే కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ సర్కారు హామీల అమలు విఫలమైందంటూ ఎండగడుతున్నారు. బీఆర్ఎస్ ఎంపీ సీట్లు గెలిచి జాతీయ స్థాయిలో చేసేదేమీ లేదని, కాంగ్రెస్కు ఓటేస్తే మళ్లీ అవినీతి అక్రమాల పాలన వస్తుందని ఆరోపిస్తున్నారు. బీజేపీని అత్యధిక స్థానంలో గెలిపించాలంటూ ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రంలో గత ఎన్నికలప్పుడు bjp ఓట్ల శాతాన్ని ప్రజలు రెండింతలు చేశారని, ఈసారి డబుల్ డిజిట్లో ఎంపీ సీట్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ క్రమంలో తెలంగాణ నుంచి కనీసం 10 ఎంపీ సీట్లను ఖచ్చితంగా గెలవనున్నామని రాష్ట్ర పార్టీకి bjp జాతీయ నాయకత్వం దిశానిర్దేశం చేసింది. అదనంగా మరో 2 సీట్లు గెలిచేలా కార్యాచరణ అమలు చేయాలని జాతీయ స్థాయి పార్టీ రాష్ట్ర నేతలకు ప్రధానంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.